నేపథ్యంలో తాలీ అని ఒక ఆందోళన కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ రాష్ట వ్యాప్తంగా ప్రతి జిల్లాలో చేపట్టింది తాలీ కార్యక్రమంలో నేను సిద్దం చేస్తేనైనా చంద్రబాబు గారు మేలుకుంటారని కూటమి సర్కార్ మేలుకుంటుందని తాలీ బజావ్ కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రతి జిల్లాలో చేపట్టింది చంద్రబాబు గారు మొన్న వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా మంచి ప్రభుత్వము అని చెప్పి కూటమి సర్కార్ ప్రతి ఊర్లోనూ ప్రచారం చేసింది సూపర్ సిక్స్ అధికారంలోకి వచ్చారు మరి సూపర్ సిక్స్ వాగ్దానాలలో ఒక్కటి కూడా ఎందుకు చేయడం లేదు మరి మంచి ప్రభుత్వమా లేక ముంచే ప్రభుత్వమా చంద్రబాబు గారు కూటమి సర్కారు సమాధానం చెప్పాలి సూపర్ సిక్స్ భాగంగా సూపర్ సిక్స్ లో భాగంగా చంద్రబాబు గారు ఇరవై లక్షల ఉద్యోగ అవకాశం కల్పిస్తామని చెప్పారు అంటే సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగ అవకాశం చంద్రబాబు గారు కల్పిస్తామన్నారు మరి ఆ దిశగా ఏ పరిశ్రమ ఏ ఇండస్ట్రీని కాన్సన్ట్రేట్ చేస్తున్నారు ఐటీ కంపెనీలు ఏవి ప్రణాళికలో కల్పించడం లేదు ఇది కాకుండా ప్రభుత్వ ఉద్యోగాలు మన రాష్టంలో ఏడు లక్షల ఎనభై వేల ఉద్యోగాలు కానీ ఉద్యోగస్తులు మాత్రం నాలుగు లక్షల ఇరవై వేలు మాత్రమే ఉన్నారు అంటే మూడు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఇంకా భర్తీ చేయాల్సి ఉంది మరి వాటి గురించి ఏమిటో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి టూపర్ సిక్స్ లో భాగంగా రైతుకు ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పారు మరి ఈ సీజన్ గడిచేపోయింది సంవత్సరం చంద్రబాబు గారు ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నారా రైతులకి సంవత్సరం ఇరవై వేలు రాబోతుందా లేదా అని మాతో పాటు రైతులు ఎంతో మంది దాదాపు యాభై లక్షల మంది రైతులు ఎదురు చూస్తూనే ఉన్నారు కానీ ఇంతవరకు ఇది ప్లాన్ అని చంద్రబాబు గారు చెప్పలేదు మొన్న రైతులే వరదలకు నష్టపోయిన రైతులు లక్షల్లో ఉన్నారు రైతులు ఏడు లక్షల ఎకరాలలో పంట నష్టపోయారు అని చంద్రబాబు గారే ఒప్పుకున్నారు మరి ఈ రోజు చంద్రబాబు గారు కేవలం మూడు లక్షల మందికి మాత్రమే మూడు లక్షల ఎకరాలకు మాత్రమే నష్టపరిహారం ఇచ్చారని వింటున్నాం మరి మిగతా నాలుగు లక్షల ఎకరాలకు నష్ట పరిహారం ఎక్కడుందో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి నిజంగానే ఇది మంచి ప్రభుత్వం అయితే ఏడు లక్షల ఎకరాలలో పంట నష్టపోతే మరి ఏడు లక్షల ఎకరాలకు మీరు నష్టపరిహారం చెల్లించాల్సి ఉంది ఇది ముంచే ప్రభుత్వమే అయితే మీరు అన్నట్టు సగం ఇచ్చి నాలుగు లక్షల మందికి మీరు ముస్తున్నారు అని చంద్రబాబు అవసరం ఉంది ఎంతో మంది రైతులు లక్షల్లో అప్పులున్నాయి వడ్డీలు పడుతున్నాం పంట చేతికి వస్తే డబ్బులు వస్తాయనుకున్న సమయంలో నష్టపోయాం అని రైతులు వాపోతుంటే ఎంతో మంది రైతులు ఆత్మహత్యలు కూడా చేసుకుంటుంటే మేము కూడా గొంతు వరకు నీళ్లలో దిగి రైతులకు నష్టపరిహారం చెల్లించాలి అని ఆందోళన చేశాం కానీ చంద్రబాబు గారికి అది కనిపించలేదు ఇది లేదు అసలు మన రాష్ట్రం అంటే చంద్రబాబు గారు కూటమ కట్టిన బీజేపీకి ఎందుకు ఈ రోజు మన వల్ల మన రాష్ట్రం ఇచ్చిన మద్దతు వల్ల బీజేపీ అధికారంలో ఉంది కేంద్రంలో మరి అలాంటప్పుడు మన రైతులకి మనకు కష్టం వస్తే ఆదుకోవాల్సిన కనీస బాధ్యత బీజేపీకి లేదా మోడీ గారికి లేదా ఇది చేదా అని అడుగుతున్నాం మోడీ గారు సమాధానం చెప్పాలి మునిగిపోతే రైలు నీరు కనీసం నీళ్ళైనా ఉచితంగా ఇవ్వండి అని మేము అడుగుతే బీజేపీ సర్కార్ ఇచ్చిందా ఇదే విజయవాడ డివిజన్ ను ప్రతి సంవత్సరము రైల్వేస్ కి ఇచ్చే రెవెన్యూ ఆరు వేల కోట్లకు పైగా మరి అలాంటప్పుడు కనీసం నీళ్ళైనా ఉచితంగా పది సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తామన్నారు మోడీ గారు అప్పటి నుంచి ఇప్పటి వరకు అన్ని మోసాలే కదా మరి చంద్రబాబు గారు అలాంటి బీజేపీతో ఎందుకు కూటమి కట్టారో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది సూపర్ సిక్స్ లో భాగంగా తల్లికి వందడం పదహైదు వేలు ఇస్తామని చెప్పారు ఒకరుంటే ఒక్కరికి ఇద్దరుంటే ఇద్దరికి ముగ్గురుంటే ముగ్గురికి నలుగురుంటే ఏకంగా అరవై వేల రూపాయలు తల్లికి దీవెన వస్తుంది అని చంద్రబాబు గారు చెప్పారు గత ప్రభుత్వం అమ్మఒడి కింద ఒక్క బిడ్డకు మాత్రమే ఇచ్చారు మరి చంద్రబాబు గారు ఈసారి ఆ ఒక్క బుట్ట బిడ్డకు కూడా ఇవ్వలేదు మరి చంద్రబాబు గారి ఉద్దేశం ఏమిటో గత ప్రభుత్వం ముంచిన ప్రభుత్వం కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఎందుకున్నారు ప్రజలు ఈ ప్రజలు ఈ ప్రభుత్వం కూడా ముంచుతుందా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు ఇది మంచి ప్రభుత్వం ఆ లేకపోతే ముంచే ప్రభుత్వా మహాశక్తి ఈ పథకం కింద ప్రతి నెల పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఉన్న మహిళలకు పదహైదు వందల రూపాయలు ప్రతి నెలా ఇస్తానన్నాడు చంద్రబాబు గారు ఈ పథకంతో మహిళలంతా మహాశక్తులుగా మారతారన్నాడు చంద్రబాబు గారు మరి ఏది అని అడుగుతున్నాం ఇది మంచి ప్రభుత్వమే అయితే ఆ దిశగా ఎందుకు మీరు ప్రయత్నించడం లేదు ఎందుకు ఇవ్వడం లేదు ఇది చాలా హెవీ బడ్జెట్ కోటి మంది మహిళలకు ఇచ్చిన పదహైదు వందల కోట్లు ప్రతి నెలకు మరి చంద్రబాబు గారు ఈ డబ్బులు ఎక్కడి నుంచి తెస్తారు ఈ మహిళలకు ఎప్పుడు ఇస్తారో సమాధానం చెప్పాలి అసలు మనది రాజధాని లేని అని మనం అందరం అనుకున్నాం కనీసం బడ్జెట్ కూడా లేని అని ఈ రోజు చింతిస్తున్నాం కనీసం మనకు బడ్జెట్ కూడా లేదు చంద్రబాబు గారు బడ్జెట్ లో ఏ ఏ పథకాలు అమలు చేస్తున్నారు ఎంతెంత కేటాయించారు ఇంతవరకు ఆ క్లారిటీ కూడా లేదు మరి సూపర్ సిక్స్ ఎలా అమలు చేస్తారు చంద్రబాబు గారు ప్రతి ఇంటికి మూడు సిలిండర్లు ఉచితం అన్నారు ఏమైంది కనీసం ఇప్పటికి ఒక్క సిలిండర్ అయినా ఉచితంగా ఇచ్చారా మరి మీరు వంద రోజులు దాటింది ఒక్క సిలిండర్ కూడా మీకు మంచి ప్రభుత్వమా ముంచే ప్రభుత్వమా మహిళలకి పక్క రాష్ట్రాలలో ఒక వారంలో మంచి ముంచే చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి గత ప్రభుత్వం వైసీపీ కోల్పోయారు కాబట్టి ఆ ముంచే ప్రభుత్వాన్ని ఉంచారు రైతులకు వాళ్ళు మూడు వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ధర స్థిరీకరణ నిధి కింద పక్కన పెడతామని చెప్పి మోసం చేశారు నాలుగు వేల కోట్ల రూపాయలు పంట నష్టపోతే పంట నష్ట పరిహారం కింద పక్కన పెడతామని చెప్పి గత పూర్తి మద్యపాల నిషేధమని వాగ్దానాలు చేసి అక్కడికి మద్య మాఫియా నడిపింది వైసీపీ ప్రభుత్వం అలాంటిది విశ్వసనీయత కోల్పోయారు కాబట్టి ఆ ప్రభుత్వం ముంచింది కాబట్టి ప్రజల ప్రభుత్వానికి కాదని మీరేదో పెద్ద మంచి చేస్తారని చంద్రబాబు గారికి ఓటేశారు మరి చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి మీది నిజంగానే మంచి ప్రభుత్వం అయితే మరి సూపర్ సిక్స్ లో ఒక్కటి కూడా ఎందుకు అమలు చేయటం లేదు ఒక్కటి కూడా అమలు చేయకపోగా మీరేదో మీ బాధ్యతలను కూడా విజయాలుగా చెప్పుకుంటున్నారు మొన్న వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా చంద్రబాబు గారు చెప్పింది చంద్రబాబు గారు వంద రోజులు పూర్తి చేసుకోవడం కూడా విజయమేనట వరద ప్రాంతాలలో పర్యటించడం విజయమేనట ఆయన సెక్రటేరియట్ కి వెళ్తే అది కూడా ఒక విజయమేనట కలెక్టర్ ఆఫీస్ లో పడుకుంటే అది కూడా ఒక విజయమేనట గత ప్రభుత్వ పథకాలు పేర్లు మారుస్తే అది కూడా ఒక విజయమేనట ఒక కేంద్ర మంత్రి విశాఖ కు పర్యటన చేస్తే అది కూడా విజయమేనట మరి ఇది చెప్పుకుంటుంటే సూపర్ సిక్స్ ఏం అమలు చేస్తారు అని మాకు అనుమానం వస్తుంది చంద్రబాబు గారికి మళ్ళీ చెప్తున్నా చంద్రబాబు గారు ఈ రోజు వరకు కూడా మాట్లాడుతున్న మాటలు ప్రభుత్వానికి ఇబ్బందిగా ఉంది డబ్బులు లేవు అని మాట్లాడుతున్నారు కానీ చంద్రబాబు గారు మీకు ఎన్నికలప్పుడే తెలుసు మన మీద అని తెలిసి అన్ని వాగ్దానాలు ఇచ్చారు సూపర్ సిక్స్ తో పాటు మూడు సెంట్ల భూమి ఇస్తామన్నారు ఆడబిడ్డలకు పెళ్ళిలైతే లక్ష రూపాయలు ఇస్తామన్నారు ఇలాంటి ఎన్నో వాగ్దానాలు చేశారు మీ మేనిఫెస్టోలో మరి ఇవన్నీ ఏమయ్యాయని అడుగుతున్నాం చంద్రబాబు గారికి మళ్లీ గుర్తు చేస్తున్నాం మీరు నిజంగానే మంచి చేస్తారని ప్రజలు మీకు ఓటేశారు ఈ రోజు మీకు మీరు చెప్పుకోవడం కాదు ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలు చెప్పాలి ఇది మంచి ప్రభుత్వము ండి అసలు మీరు ఒక్కొక్క